హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మొదటి అధ్యాయం వర్ణమాల. వర్ణమాలలో ధ్వనులు, వర్ణాలు, అక్షరాలకు సంబంధించిన లిపి సంకేత సముదాయాన్ని వర్ణమాల అని లేదా అక్షరమాల అని అంటారు. వాగింద్రియాల నుంచి ఉత్పత్తి అయ్యే శక్తి రూపాన్ని ధ్వని లేదా శబ్దం అంటారు. వర్ణము ఒకసారి పలుకుటకు వీలైన ధ్వని వర్ణము. అర్ధభేదక శక్తి కలిగిన ధ్వని యొక్క కనిష్ట రూపం వర్ణం. అచ్చులన్నీయు వర్ణాలే, హల్లులన్నీయు వర్ణాలే. ఒక హల్లు నుండి అచ్చు శబ్దాన్ని తొలగించగా మిగిలిన దానిని హల్లు శేషం లేదా పొల్లు హల్లు లేదా వ్యంజకం అంటారు. ఉదాహరణకు క, గ, ట, త, ప, ఇ. అరమాత్ర కాలంలో ఉచ్చరింపబడే ధ్వనికి వ్యంజకం అని పేరు. మాత్ర అనగా ఒక క్షణం, ఒక సెకెనులో నాలుగవ వంతు. వ్యంజకం అనగా క్షణంలో ఎనిమిదవ వంతు కాలంలో పలుకబడేది.